రెండోసారి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా నన్ను గెలిపించినందుకు, నేను గెలవటానికి అందరూ సహాయపడినందుకు, మీడియా కూడా మీ సహకారం చేసినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శాసనసభ్యుడిగా నేను ఒకటే రోజు నిర్ణయం తీసుకున్నాను. అదేంటి అంటే, నా పేరు ఐతాబత్తుల ఆనందరావు. ఐతాబత్తుల ఆనందరావు అనే శాసనసభ్యుడు ఇక్కడ ఈ పేరుకి ఎవరు గుర్తెచ్చుకున్నా ఆనందరావు అంటే అభివృద్ధి అన్నదే రావాలని నా కోరిక. ఆనందరావు అనే పేరు జ్ఞాపకం వస్తే ఆనందరావు అంటే అభివృద్ధి, ఇది మాత్రమే నా పొలిటికల్ కెరీర్లో రావాలని నా ఆలోచన, నా విధానం, నా నిర్ణయాలు అలానే ఉంటాయి. అందుకే ఈరోజు అమలాపురం ఏ కండిషన్ మీ అందరికీ తెలుసు. అమలాపురం పట్టణం కానీ, అమలాపురం ఇతర మండలాలు కానీ అభివృద్ధిలో ఆ యొక్క విధానాల్లో ఏ కండిషన్లో ఉందో మీ అందరికీ తెలుసు. దీన్ని నేను మారుస్తాను. అమలాపురం స్వరూపాన్ని మార్చి జిల్లా హెడ్క్వార్టర్ హంగులన్నీ తెచ్చి అమలాపురం ఆ ఆనందరావు ఆ అభివృద్ధి ఆ, కాబట్టి ఆనందరావు అంటే అభివృద్ధి, ఇది మాత్రమే ఈ యొక్క పరిపాలన ఐదేళ్లు పూర్తయినప్పటికీ అమలాపురంలో మారుమ్రోగాల. దీనిని కట్టుబడి ఉండని తెలియజేసుకుంటూ అమలాపురంలో ప్రజలందరికీ అభివృద్ధిలో సహకరించి వారి అభివృద్ధి అవసరాలను తీర్చి మౌలిక సదుపాయాలు కల్పించి ప్రతిరోజు కష్టపడి అందరికంటే ఎక్కువగా ఈ అభివృద్ధిలో ముందుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అభివృద్ధి నా జయమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.